నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరము. ఒక్క నిమిషము ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన ఉజ్జీవంలో ప్రతిరోజు మా ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి Christ Love for the Lost Ministries నుండి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము.
పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, మా రక్షకుడివి, ప్రార్థనను ఆలకించే దేవునివి, కృంగిన వారిని లేవనెత్తే దేవునివి, మీకు స్తోత్రములు. మా కొరకు నాయన సర్వమానవ పాప పరిహారార్థమై నీ విలువైన ప్రాణమును అర్పించి తిరిగి లేచిన పునరుత్థానుడివి, మీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మేమందరము కలిసి ఏకాత్మతో ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉండగా మా ప్రార్థనను ఆలకించమని వేడుకుంటూ ఈ సమయంలో ఒడిస్సా రాష్ట్రంలోని ఉంటున్న దేబాగర్ జిల్లాని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉంటున్న 4 మండలాలను, 879 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉంటున్న ప్రజలను మీరు దర్శించమని వేడుకుంటున్నాము. వారి పాపముల నిమిత్తమై నాయన భారముతో వారి పక్షముగా నాయన క్షమాపణ వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడుంటున్న ప్రజలను క్షమించి వారు రక్షణను పొందుకున్నట్టుకు సహాయము చేయమని వేడుకుంటున్నాము తండ్రి. నీవే సత్యవంతుడివని, నీవే మార్గమని, నీవే జీవమని ప్రజలు తెలుసుకున్నట్టుకు మీరు మీ పరిశుద్ధాత్మ కార్యము అక్కడ ఉంటున్న ప్రజల హృదయాలలో జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. దేవా సహాయం చేయండి. ఈ సమయంలో దేబాగర్ జిల్లాని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. ప్రభు కృప చూడండి, వారికి మంచి మనస్సును దయచేయండి. ప్రజలకు మేలు చేయటానికి వారిని నడిపించమని, వారికి జ్ఞానమును వివేకమునిచ్చి చక్కని పరిపాలన అందించగలగటానికి సహాయము చేయమని దేబాగర్ జిల్లా అధికారులను మీ హస్తానికి అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో ఈ రీతిగా నాయన 247 దినముల నుండి అనేకమైన జిల్లాల కొరకు అనేకమైన ప్రార్థనా యోధులు కలిసి ఈ రీతిగా మేమందరము ప్రార్థన చేస్తూ ఉండగా మమ్ములను, మా కుటుంబాలను ఆత్మీయంగా వర్ధిల్లింపచేయమని, మా అవసరాలన్నింటినీ మీ మహిమైశ్వర్యం చొప్పున తీర్చమని వేడుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.